Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part seventy nine. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య కుందన ఆశగా అడిగిన ప్రశ్నలకి సమాధానం నిరాశగా చెప్పింది. సారీ అక్క, నా వల్ల కాలేదు, తనకిప్పుడు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు. నన్ను డిస్టర్బ్ చెయ్యకు, ఇంపార్టెంట్ ప్రాజెక్టు కోసం చూస్తున్నా అని నేరుగా పడుకున్నాడు. నాకు చిరాకు వస్తుంది, అందుకే నేనెందుకు బలవంతం చేయాలని ఊరుకున్నా. ఓకే అక్క, తర్వాత మాట్లాడతా, ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి ఫోన్ పెట్టేసి విక్రాంత్ వైపు చూసి, నాకు అక్కతో అబద్ధం చెప్పడం నచ్చలేదు విక్రాంత్, పాపం అక్క నా కోసం బాధపడుతుంది అని అడిగింది అనన్య. విక్రాంత్ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ, ఇట్స్ ఓకేరా, కొద్ది రోజులు తప్పదు, సరే నిన్ను ఆఫీస్ వద్ద డ్రాప్ చేసి నేను భువనని మీట్ అవ్వాలి, దాంతో మాట్లాడి ఆఫీస్కి వెళ్తా సరేనా అని అడిగాడు. అనన్య అతడి వైపు దిగాలుగా చూస్తూ, విక్రాంత్ ప్లీజ్, తను నిన్ను ఏమైనా అంటే కోపం తెచ్చుకోకు, ఆమెను ఏమీ అనకు, ఆమె స్వభావం తెలిసిందేగా, మన పెళ్ళి ఆమెను చాలా బాధ పెట్టుంటుంది ఇప్పుడు. నువ్వెందుకు వెళ్తా అంటున్నావు నాకు తెలుసు, కావాలి అంటే నేను నీతో వస్తాను అని అడిగింది. విక్రాంత్ వద్దు అన్నాడు. ఇప్పుడు కాదు, అది నిన్ను మాటలంటుంది, నేను చూస్తూ ఊరుకోలేను, అందుకే ముందు నేను వెళ్ళి వస్తా అని చెప్పి ఆమెను కారులో తీసుకువెళ్ళి ఆఫీస్కి చేర్చాడు. ఆమె కారులో ఉన్నంత వరకు సైలెంట్గా ఉంది. విక్రాంత్ కూడా సీరియస్గా ఫేస్ పెట్టుకొని ఉన్నాడు. అనన్య కారు దిగాక విక్రాంత్ ఆమె ఫేస్ కూడా చూడకుండా తప్పదు అన్నట్టు అక్కడి వరకు తెచ్చి వెళ్ళాడు. ఆమె దిగాలుగా లోపలికి వెళ్ళిపోయింది. భువన గదిలో కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంది. అంతలో విక్రాంత్ అక్కడికి వచ్చాడు. రాజీ ఇంట్లో ఉంది, సదానందం గాయత్రి అక్కడ లేరు. విక్రాంత్ రావడం చూసి ఆమె కంగారుగా, విక్రాంత్ నువ్వా, రా కూర్చోరా అని చెప్పి కాఫీ తెస్తాను అని వెళ్తుంటే విక్రాంత్ సూటిగా అడిగాడు, అత్తయ్య ఇంత సడన్గా భువనకి నచ్చిన వరుడు ఎక్కడి నుండొచ్చాడు? నిన్న మొన్నటి వరకు అది నన్నే చేసుకుంటానిందిగా, నా పెళ్లి జరిగి నాలుగు రోజులు కాలేదు, అప్పుడే నాకంటే బెటర్ పర్సెంట్ ఎక్కడ దొరికాడు? ఎందుకింత హడావిడిగా పెళ్ళేర్పాట్లు? ఎవరు దాన్ని బలవంతం చేస్తున్నారు?
ఎందుకు ఇష్టం లేకుండా దానికి పెళ్లి చేయాలని చూస్తున్నారు? అసలు ఆ పెళ్లి కొడుకెవరు? ఈ సంబంధం తెచ్చిందెవరు? ఎందుకు నాకు వివరాలు చెప్పడం లేదు? అసలు భువన ఎక్కడుంది? ఎలా ఉంది? అని సీరియస్గా అడుగుతున్నాడు విక్రాంత్. రాజీ కంగారు పడిపోతూ విక్రాంత్ వైపు భయంగా చూస్తూ, అది మరి విక్రాంత్, అసలు విషయం ఏంటి అంటే అంటూ తడబడింది. విక్రాంత్ అనుమానంగా చూస్తూ ఉన్నాడు. అంతలో అతడి మాటలు విని బయటకొచ్చిన భువన సీరియస్ అవుతూ, నీకెందుకు బావా నన్నెవరు చేసుకుంటే? ఇక్కడ నన్నెవరు బలవంతం పెట్టి పెళ్లి చేయడం లేదు. నా ఇష్ట ప్రకారం ఈ పెళ్లి జరుగుతుంది. నేను ఆ అనన్యలా సడన్గా వచ్చి నీలాగా తాళి కట్టేస్తే లాటరీ తగిలిందని ఎగిరి గంతేస్తే టైప్ కాదు. ఏదైనా నా ఇష్ట ప్రకారం జరగాలి. నాకెవడైనా సర్ప్రైజ్ అని తాళి కడితే తీసి మొహాన కొడతాను. దానిలా దొరికిందే ఛాన్స్ అని సర్దుకుపోయే టైప్ కాదు నేను అని అనన్యని తేలిక చేసి మాటలు జారింది భువన. విక్రాంతికి ఎక్కడ లేని కోపం వచ్చింది. హేయ్, నా అనన్యని ఇంకో మాట అన్నావో నీ ప్రాణం తీస్తాను. అది నా కోసం ఏమైనా వదులుకునే దేవత. తను ప్రాణమైనా సంతోషంగా ఇచ్చేస్తుంది. నీలాంటిది నా అనన్య కాలి గోటికి సరిపోదు అని ఆమె గొంతు నులిమి పారేయాలనిపించింది. కానీ వస్తున్న ముందు అనన్య చెప్పిన మాట గుర్తు చేసుకుంటూ కంట్రోల్ అవుతూ మనసు చంపుకొని ఇప్పుడు తన విషయం పక్కన పెట్టు. ఈ నాలుగు రోజుల్లో నీ మనసు మార్చి నిన్ను మెప్పించి నిశ్చితార్థం వరకు రెడీ అవుతున్నా ఆ హీరో ఎవరు? ఎందుకు సస్పెన్స్ పెట్టారు అని అడిగాడు విక్రాంత్. ఆమె కోపంగా చూస్తూ, నువ్వు కాదు నువ్వు కాదు అన్నా నన్ను ఇంకెవరు వే చేసుకోరు అనుకున్నావా? నీకంటే గొప్పవాడు, అన్నింటిలో నీకంటే బెస్ట్ పర్సన్ అని నువ్వు ఎంగేజ్మెంట్ రోజు చూసి తెలుసుకుంటావు అని నేనే నాన్న వాళ్ళకి చెప్పొద్దు అన్నాను. ఎలాగో నిశ్చితార్థంకి వస్తావుగా, అప్పుడు చూడు నా హీరోని. అంతవరకు వెయిట్ చేయి. ఏ నాకు నువ్వు షాక్ ఇవ్వలే, సర్ప్రైజ్ చేయలే, అలాంటిదే ఇది అనుకో అని బిల్డప్గా చెప్పింది. అప్పటి వరకు ఓపికగా విన్నాడు విక్రాంత్. అతడికి ఎక్కడ లేని చిరాకొచ్చింది. షూ, ఇంకా చాలు, నీకెక్కడ బలవంతంగా పెళ్లి చేస్తున్నారో, నువ్వెక్కడ బాధపడుతున్నావో అని నీ బావగా బాధ్యతగా వచ్చాను. నీ ఇష్టంతోనే జరుగుతుందని చెప్పావుగా, సంతోషం. అత్తయ్య ఇదిగో చెక్, నా తమ్ముడు బాలు వాడి నిశ్చితార్థం నేను గ్రాండ్గా చేస్తాను. ఈ ఇంటి పిల్ల గాయత్రి నా తమ్ముడికి కాబోయే భార్య. ఆమెకు కావలసిన నగలన్నీ తీసుకోండి. అలాగే ఈ తలపొగరు ఎక్కి మాట్లాడుతున్న కాబోయే పెళ్లి కూతురు గారికి కూడా కావలసినవి తీసుకోండి, ఓకే అని అక్కడి నుండి వెనుతిరిగి వస్తుంటే మాకేం నీ హెల్ప్ అవసరం లేదు అని చెప్పే ప్రయత్నం చేసింది భువన. అంతే, విక్రాంత్ ఒక్క చూపు చూశాడు. ఆ చూపు ఆమెకు చాలా మాటలు చెప్పింది. ఎందుకో భయం వేసి నోరు మూసుకుంది. విక్రాంత్ అక్కడి నుండి బయటకు వచ్చేశాడు. అంతవరకు ఓపిక పట్టిన రాజీ సీరియస్ అవుతూ, ఏమంటున్నావు భువన? నువ్వు వాడి హెల్ప్ అవసరం లేదని పొగరుగా చెప్పాలనుకున్నావా? అదే మాట నువ్వు పూర్తి చేసి ఉంటే మరు నిమిషం మనమంతా ఈ ఇల్లు కూడా వదిలి రోడ్డు మీద ఉండాలి. ఇప్పుడు మనం ఉంటున్న ఇల్లు, తింటున్న తిండి అంతా వాడు పెట్టిన భిక్ష. అది నువ్వు గుర్తుపెట్టుకో. అసలు నువ్వెవరిని చేసుకుంటుంది కన్న తల్లివి? సారీ, కన్న తల్లిని నాకు కూడా చెప్పనంత సీక్రెట్ ఏంటి? నువ్వు నీ తండ్రి ఏం చేయబోతున్నారు? నాకేం అర్థం కావడం లేదు అని కో కోపంగా చివాట్లు పెట్టింది రాజీ. భువన కేర్లెస్గా తల్లి మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అనన్య ఆఫీస్లో ఉంది. ఆమె మనసంతా మనసు మాత్రం వర్క్ మీద పెట్టలేకపోతుంది. విక్రాంత్ భువనతో మాట్లాడి వస్తా అన్నాడు. ఆమె ఖచ్చితంగా విక్రాంత్కి కోపం తెప్పిస్తుంది. అక్కడేం జరుగుతుందో ఏమో అని టెన్షన్ ఎక్కువగా ఉంది. తనతో నేను ఉండి ఉంటే బాగుండు. విక్రాంత్ ఇప్పుడు ఎక్కడున్నాడో అని ఆలోచిస్తూ కూర్చుంది. అంతలో అక్కడికి కేశవ్ వచ్చాడు. అనన్య డల్గా ఉండడం చూసి అర్థం కానట్టు చూశాడు. మేడం, ఏంటిది? నాకేం అర్థం కావడం లేదు. మీరేమో కొత్తగా పెళ్లి చేసుకున్నారు. కంపెనీ ప్రాబ్లం అంతా క్లియర్ అయింది. ఆ శేషాచలం, శంకర్ లాంటి వాళ్ళు మన సంస్థ జోలికి రాలేరు అని అందరం హ్యాపీగా ఉన్నాం. విక్రాంత్ సార్ మా రవిప్రకాష్ గారి స్థానాన్ని భర్తీ చేశారు. అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. మా అందరికంటే ఎక్కువ ఆనందం మీలో ఉండాలి. కానీ మీరు చూస్తే డల్గా ఉన్నారు. విక్రాంత్ సార్ ఆఫీస్కి రాకుండా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ కంపెనీ బాధ్యత ఆయనది. మరి ఆయన్ని నిర్లక్ష్యం చేస్తే ఎలా? ఏం జరిగింది మేడం అని అడిగాడు. అనన్య తల పట్టుకుని, ఏం లేదు కేశవ్, చిన్న గొడవ అంతే, నేను చూసుకుంటాను. మీకిచ్చిన ప్రాజెక్ట్ ఫైల్ తీసుకురండి అని అడిగింది. కేశవ్ ఓకే మేడం అని చెప్పి వెళ్ళాడు. అనన్య మనసు తన మాట వినడం లేదు. వెంటనే విక్రాంత్కి కాల్ చేసింది. అప్పటికే అతడికి చాలా కోపంగా ఉంది. భువనాన్ని మాటలంది అనన్యని అతడు తట్టుకోలేకపోతున్నాడు. ఆఫీస్కి వచ్చాడు. అందరి మీద రంకెలు వేస్తూ చిరాకు పడుతూ మునుపటి విక్రాంత్ ఒక్కసారిగా అందరికీ కనిపించాడు.
అంతా ఆశ్చర్యపోయారు. ఇదేంటి బాస్ మళ్ళీ పాత విక్రాంతులు అరుస్తున్నారు, ఏమైందో అన్నట్టు గొణుగుతూ అక్కడి స్టాఫ్ భయపడుతూ ఉన్నారు. సమయానికి అక్కడ బాలు లేడు, గాయత్రితో షాపింగ్లో ఉన్నాడు. నిజానికి వాళ్ళు షాపింగ్ చేస్తున్నారు, కానీ వాళ్ళ ముందు రెండు ప్రశ్నలు కనిపిస్తున్నాయి. ఇంత సడన్గా ఎంగేజ్మెంట్ ఎందుకు ఏర్పాటు చేశారు? అసలు భువన పెళ్లి చేసుకుంటున్న వాడెవరు? అనన్య విక్రాంత్ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారనుకుంటే విక్రాంత్ ఎందుకని అనన్యతో కోపంగా ఉన్నారు? ఏం జరుగుతుందో అని వాళ్ళిద్దరూ చాలా డిస్టర్బ్గా ఉన్నారు. విక్రాంత్ అనన్య ఆఫీస్లో ఎలా ఉందో అని ఆలోచిస్తూ అతడి వర్క్ ఏదో చూసుకుంటూ ఉన్నాడు. అంతలో అనన్య కాల్ చేసింది. ఆమె ఫోన్ కాల్ సంతోషాన్ని ఇస్తున్నా పైకి కోపం నటించాల్సిన అవసరం ఉంది. అందుకే సీరియస్గా హలో అన్నాడు. అనన్య టెన్షన్గా, విక్కీ ఎక్కడున్నావు? ఆఫీస్కి వెళ్ళావా? మీ మాయ మీ మావయ్య వాళ్ళ ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా? ఆ భువన నీతో రూడ్గా మాట్లాడిందా? నీకు కోపం వచ్చిందా? చెప్పు ప్లీజ్, నాకు టెన్షన్గా ఉంది అని ఆతృతగా అడిగింది. విక్రాంత్ ఆమె మనసు పడుతున్న కంగారు అర్థం చేసుకొని కంట్రోల్ చేయాలని ఉన్న సిచ్యువేషన్ అనుకూలించక చిరాకు ప్రదర్శిస్తూ, అబ్బా ఏంటిది అనన్య, నేను ఆఫీస్లో బిజీగా ఉన్నాను, ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఏంటిది లాయర్లో ప్రశ్నలు వేస్తున్నావు? చూడు నాకు పనుంది, చిరాకు పెట్టకు, నీ పనేదో నువ్వు చూసుకో అని కాల్ కట్ చేశాడు. అనన్య అతడి స్వరంలో కరుకుదనం విని ఫీల్ అయింది. ఇదంతా నటన అంతే, నేను ఫీల్ అవ్వను అనుకుంటూనే, ఎందుకు ఇలా జరిగింది? మీ సంతోషంగా ఉండాలి కానీ ఇలా భయపడుతూ నటిస్తూ ఉండాల్సిన అవసరం ఏముంది అని బాధపడుతూ కూర్చుంది. కేశవ్ ఆమె వద్దకు ఫైల్ ఇంకా కాఫీతో వచ్చాడు. అనన్య కళ్ళు తుడుచుకుంటూ కేశవ్ ఇచ్చిన ఫైల్ అందుకుంది. ఆమెకు కేశవ్ ఆమెను పరీక్షగా చూస్తూ, మేడం ముందు కాఫీ తాగండి ప్లీజ్, ఎందుకో బాధపడుతున్నారు తెలుస్తుంది. సమస్య ఏదైనా సరే బాధనే చూపిస్తుంది. ఆ సమస్యను పరిష్కారం దొరికినప్పుడు బాధ సంతోషంగా మారుతుంది. అందుకు ఎగ్జాంపుల్ మన కంపెనీ. రవిప్రకాష్ గారు మరణించాక సమస్య మాత్రమే కనిపించింది, అంతా బాధపడ్డాం. ఇప్పుడు పరిష్కారం దొరికింది, అందరిలో సంతోషం ఉంది, ఆ బాధ గుర్తు కూడా లేదు. మీకు మరింకే సమస్య వచ్చిందో ఏంటో, అది త్వరగా సాల్వ్ అవ్వాలని కోరుకుంటున్నా, ప్లీజ్ కాఫీ తీసుకోండి అని చెప్తుంటే అనన్య చిరునవ్వు నవ్వి thanks Keshav అని కాఫీ పుచ్చుకొని రిలాక్స్ అయ్యే ప్రయత్నం చేసింది.
అనన్య మీద విక్రాంతికి కోపం ఉందంట. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు అని సదానందం నాతో చెప్పాడు. నీల్, దాని అర్థం ఏంటి? వాళ్ళిద్దరు ఇంకా ఒక్కటి కాలేదు. అనన్య విక్రాంత్ విడిపోయే ఛాన్స్ ఉంది అని గొప్పగా చెప్తూ ఉంది మాలిని. ఆమె మాటలు విని నీల్ చిరాకు పడుతూ, ఏమంటున్నారు మీరు? అనన్య విక్రాంత్ విడిపోవడమా? జరగని పని. వాళ్ళ మధ్య సఖ్యత లేదంటే మీరెలా నమ్మారు? హా, అంతా డ్రామా. ఇందులో మరేదో ఉంది, నాకు తెలుసు. విక్రాంత్కి అనన్య అంటే ఎంతో ఇష్టం ఉందో ఆ గదిలో నన్ను బంధించి టార్చర్ చేశాడు. నేను అనన్య పట్ల తప్పుగా నడుచుకున్నానని నాకు ఆ గదిలో కరెంట్ షాక్ కొట్టి హింస పెట్టాడు. ఆమెతో ఎంతో క్లోజ్గా ఉండి వాడి ప్రేమ నాకు తెలిసేలా చేశాడు. అలాంటి విక్రాంత్ పెళ్లి చేసుకుని మూడు రోజులు కూడా కాలేదు, అనన్య పట్ల కోపం చూపిస్తున్నాడంటే నమ్ముతానా ఏంటి? లేదంటీ, వాళ్ళు అలా ఉండడానికి ఏదో కారణం ఉంది. వాళ్ళు ఎన్ని వేషాలు వేసినా నేను ఇవ్వబోయే షాక్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది. వాళ్ళకి నరకం చూపిస్తాను, మనశ్శాంతి లేకుండా చేస్తాను, చూస్తూ ఉండండి. అలాగే వాళ్ళ డ్రామా నమ్మకండి అని క్లియర్గా చెప్పి ఆమెను అలర్ట్గా ఉండమన్నాడు. మరోవైపు విక్రాంత్ అనన్యలకు కనిపించని శత్రువు వాళ్ళని మినిట్ టు మినిట్ ఫాలో చేస్తూ అబ్జర్వ్ చేస్తున్నాడు. అనన్యని విక్రాంత్ ఆమె ఆఫీస్ వద్ద వదిలిపెట్టి కనీసం బాయ్ కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఆమె నీరసంగా లోపలికి వెళ్ళింది. ఇదంతా కోపం, విరక్తి అంటావా నాని అని అడిగాడు ఒక వ్యక్తి. అవతలి వ్యక్తి నవ్వుతూ, అంతేగా, కట్టుకున్నవాడు కోరి వస్తే కాదు అని దూరం పెడితే ఇలాగే చేస్తాడు, పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. చూస్తూ ఉండు, కొద్ది రోజుల్లో ఆ అనన్య విడాకులిచ్చి వెళ్ళిపోతుంది. విక్రాంత్ సంసార సుఖం లేని సన్యాసి అవుతాడు అని గట్టిగా నవ్వింది. ఆవిడ వయసు అరవై ఐదు పైనే ఉంటుంది. ఆమె ముందు అదే పనిగా అనన్య ఫోటో చూస్తూ కూర్చున్నాడు రితేష్. అతడి కళ్ళు మండే అగ్నిగోళల్లా ఉన్నాయి. పట్టరాని కోపం, ద్వేషం అతన్ని కార్చిచ్చులా మండిస్తుంది. రితేష్ అనన్య ఫోటో అలాగే చూస్తూ, no Nani, you are wrong. This Fijian very hot and sexy looking light angel. ఇంత అందమైన గర్ల్స్ కోసం ఎంత కష్టమైనా ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. విక్రాంత్ లాంటి శ్రీదేశి ఉన్నట్టుండి సంసారిగా మారడానికి చెన్నైలో అనాథాశ్రమం జీవిస్తూ సాగిస్తున్న కుందన సడన్గా హైదరాబాద్ రావడానికి అర్ధాంతరంగా చచ్చి ప్రశ్నగా మారిన ఆ సౌరవ్ డెత్ మిస్టరీ ఛేదించే ప్రయత్నం చేయడానికి కారణం ఈ మిల్కీ బ్యూటీ. అవును నాని, అంతా ఈ అనన్య మూలంగా మూవ్ అయ్యింది. తొమ్మిదేళ్ల క్రితం నాకు జరిగిన అన్యాయానికి అందుకు కారకుడు అయిన సౌరవ్కి నేను తగిన శిక్ష విధించాను. వాడు పోయాడు. వాడి తమ్ముడు ఆడవాళ్ళని ద్వేషిస్తూ సన్యాసిగా మిగిలిపోతాడనుకున్నాను. కానీ నాని, వాడు సన్యాసి అయితే అయ్యాడు. కానీ బిజినెస్లో వాడికి తిరుగు లేకుండా చేసుకున్నాడు. గొప్ప స్థాయికి వచ్చి అన్నకంటే గొప్పవాడనిపించుకొని ఆనందం పొందుతుంటే తట్టుకోలేకపోయాను. ఆ కుటుంబం సంతోషంగా ఏ విధమైన సంతోషం కలిగించే విధంగా ఉండకూడదు అంతే అనుకున్నా నేను. నా మనసాక్షికి ఇచ్చుకున్న వాగ్దానం నెరవేర్చే క్రమంలో వెనకడుగు వెయ్యాలి అనుకోలేదు. అందుకే ఇంకా ఊరుకోవాలి అనుకోలేదు. ఇంగ్లాండ్లో విక్రాంత్ని కార్ యాక్సిడెంట్ చేసి పైలోకానికి పంపించాలి అనుకున్నా. కానీ వాడు చావకుండా కోమాలో పడి ఉన్నాడు. అది కూడా నాకు సంతోషాన్నిచ్చింది. చావు కంటే దారుణం బ్రతుకుతాడు అని ఎదురు చూస్తూ కాలం గడపడం. ఆ కమిలిని ఒక కొడుకు పోయి మరో కొడుకు ప్రాణాలతో పోరాడుతూ ఉంటే, కట్టుకున్నవాడు సొంత చెల్లెలతో వెళ్ళిపోతే ఎంత బాధ నరకం చూస్తుందో అదంతా నేను చూసి ఆనందపడ్డాను. ఎంతలా అంటే ఆ ఇంటిని ఆ ఇంట్లో ఉండాల్సిన వాళ్ళు లేకుండా పోయి బోర్ కొట్టేంతలా ఆనందపడ్డాను. కానీ ఈ ఫిజియన్ విక్రాంత్ లైఫ్లోకి అనుకోకుండా వచ్చి ఒక్క కిస్తో నిద్రలేపి కూర్చోపెట్టింది. కోమాలో పోతాడు అనుకున్న విక్రాంత్ మళ్ళీ చక్రం తిప్పాడు, మొదలు పెట్టాడు నాని. ఇదంతా అనన్య చేసింది. ఆమె సామాన్యురాలు కాదు. ఆమె కోసం యుద్ధాలు జరిగేలా చేస్తుంది. అంతటి సౌందర్యవతి కాస్త మారం చేస్తే కాదు పొమ్మంటే వదిలిపెట్టడానికి వాడేం బ్రెయిన్ లేనివాడు కాదు విక్రాంత్. సౌరవ్ కంటే వంద రెట్లు తెలివైన ధైర్యం కలిగినవాడు అని చేతిలో ఉన్న గ్లాస్ విసిరికొట్టాడు. అతడి ఆవేశం చూసి ఆ పెద్ద ఆవిడ కంగారుగా, నాన్న రితేష్ ఆవేశపడకు, అంతా నువ్వనుకున్నట్టే జరుగుతుంది. నీ శాసనం ప్రకారం అంతా నడుచుకుంటారు, చూస్తూ ఉండు. ఆ జంట విడిపోవడం ఖాయం అని అతడికి దగ్గరని తీసుకొని ధైర్యం చెప్తూ ఉంటే, రితేష్ కోపంగా చూస్తూ, విడిపోవడం కాదు నాని, అవసరమైతే చావడం ఖాయం. నేను విడిచిపెట్టను. సౌరవ్ కుటుంబంలో ఎవ్వరూ సంతోషంగా ఉండకూడదు. వాడు చచ్చినా సరే నా పగ అక్కడితో చల్లారదు. నేను అందర్నీ నాశనం చేయాలి. వాళ్ళ వంశం లేకుండా పోవాలి. ఈ అనన్యని ఆరేళ్లుగా ప్రేమ పేరుతో నీల్ మల్హోత్రా వేధిస్తూ వచ్చాడు. వాడిని విక్రాంత్ ఇలా చేసి మరీ అనన్యని పెళ్లి చేసుకున్నాడు అంటే ఏంటర్థం? అంత తేలికగా ఆమెను వదులుకుంటాడనా? లేదు నాని, అంత డ్రామా. ఇన్స్పెక్టర్ ఫోన్ కాజేసి నేను అనన్యతో మాట్లాడిన విషయం ఈజీగా తెలిసిపోయి ఉంటుంది. కానీ ఆ ఫోన్ చేసిన సీక్రెట్ ఎనిమి ఎవరో తెలియక తలపట్టుకుని ఉంటారు. ఎలా అయినా నన్ను నమ్మించాలని ఆమెతో కోపంగా ఉన్నట్టు నటిస్తూ ఆఫీస్ ఎంట్రన్స్ వద్ద విడిచిపెట్టి కోపంగా వెళ్ళిపోయాడు. కానీ ఆమె లోపలికి వెళ్లే వరకు వాడి కార్ స్లోగా ఉంది. ఆమె లోపలికి వెళ్ళాక కార్ స్పీడ్గా ముందుకు వెళ్ళింది. అనన్య విక్రాంత్ ఇద్దరు నటిస్తున్నారు. వాళ్ళకి తెలీదు ఈ రితేష్ తలుచుకుంటే ఎంతటి ప్రమాదమైనా సృష్టిస్తాడని. నా పగ ఒక్కడి చావుతో తీరదు. సౌరవ్ కుటుంబమంతా నాశనం అవ్వాలి. వాడు చేసిన పాపానికి ఫలితం వాడి కుటుంబమంతా అనుభవించాలి. అప్పటికి కానీ నాకు శాంతి లేదు అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు. అతడి నానమ్మ కన్నీళ్లు పెట్టుకుంటూ సౌరవ్ని తలిచి రగిలిపోయింది. రే సౌరవ్, నువ్వు చచ్చినా నా మనవడికి శాంతి లేదురా. నువ్వు చేసిన దారుణం మాకు సంతోషం లేకుండా చేసింది. ఈ ఇంట్లో నవ్వులు లేవు, శుభకార్యం జరగలేదు, పసిపిల్లలా పారాడే అవకాశం లేదు. అంతా నీ కారణంగా జరిగింది. నువ్వే అంతా చేశావు, అందుకు శిక్ష తప్పదు. త్వరలోనే మీ వాళ్ళందరినీ నా మనవడు నాశనం చేస్తాడు. అప్పుడు వాడికి శాంతి లభిస్తుంది, నాకు సంతోషం కలుగుతుంది అని వయసులో పెద్దావిడైనప్పటికీ మనవడు చేస్తుంది తప్పు అని చెప్పకుండా అతడికి సహకరిస్తూ ఉంది. అంతటి కోపం పగ సౌరవ్ పట్ల, అతడి కుటుంబం పట్ల ఎందుకు ఏర్పడిందో, ఈ రితేష్ ఎవరో ఏమిటో తెలీదు. సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు తెలుస్తాయి. అనన్య మూడ్ బాలేదు, వర్క్ మీద శ్రద్ధ పెట్టలేకపోతుంది. అంతలో గాయత్రి కాల్ చేసింది. తాము ఆఫీస్ దగ్గరలో ఉన్న జ్యువెలరీ షాప్లో ఉన్నామని చెప్పింది. మైండ్ చేంజ్గా ఉంటుందని అనన్య అక్కడికి వస్తానని చెప్పింది. బాలు కారు తీసుకొస్తా అంటే ఎందుకు, ఇక్కడేగా నేను వస్తున్నా, నాలుగు అడుగుల దూరం అంతేగా, నువ్వు గాయత్రి వద్ద ఉండు, బాలు, తనని వదిలేసి రాకు అని చెప్పి ఆమె ఆఫీస్ బయటకు వచ్చింది. అప్పటి వరకు ఉన్న దిగులు పక్కన పడేసి మైండ్ రిఫ్రెష్ చేసుకుంటూ ఆమె రోడ్ క్రాస్ చేసే ప్రయత్నం చేస్తుంటే సడన్గా ఒక హెవీ వెహికల్ ఆమె మీదకొచ్చేసింది. కాస్త ఉంటే ఆమె ఆ వెహికల్ కింద పడి ఉండేది. అంతలో ఎవరు ఆమె చేయి పట్టుకొని పక్కకు లాగేశారు. అనన్య భయంగా తన్ని పట్టుకున్న వారిని గట్టిగా పట్టుకుంది. భయంగా కళ్ళు మూసుకుని ఉండిపోయింది. క్షణంలో ప్రమాదం తప్పింది. అనన్య కళ్ళు తెరిచి చూసింది. ఎవరో వ్యక్తి, ముప్పై ఏళ్ళు ఉండొచ్చు. ఆమెను రెప్ప వేయకుండా చూస్తూ are you okay madam అన్నాడు. అనన్య తడబడుతూ అతన్ని విడిచిపెడుతూ హా ఓకే thanks అని పొడిపొడిగా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అంతలా భయపడ్డం, అంత దగ్గరగా వచ్చి వెళ్ళడం చూసి ఆ వ్యక్తి నవ్వుకున్నాడు. గుడ్ మీటింగ్ ఫిజియాన్ పీజియాన్. Oh hot hug, I like it. నీ కళ్ళల్లో భయం నాకు భలే నచ్చింది. ఆ భయం అలాగే కంటిన్యూ అవ్వాలి. అందుకు నేనేమైనా చేస్తాను. నువ్వు భయపడుతూనే ఉండాలి. నీకోసం ఆ విక్రాంత్ నరకం చూడాలి, పిచ్చివాడైపోవాలి. అప్పుడు కదా మజా వచ్చేది నాకు అని నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు రితేష్. అనన్య షాపింగ్ మాల్ చేరుకుంది. కానీ చాలా భయం వేసింది. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. భయంగా చేతులు వణుకుతూ ఉంటే ఆమెకు తెలియకుండానే ఏడుపొచ్చింది. కాస్తలో ప్రాణం పోయేది. నిజంగా అతడెవరో నాకు చాలా హెల్ప్ చేశాడు. లేదంటే నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు. నాకేమన్నా అయితే విక్రాంత్ ఏమైపోవాలి, మామ్ ఏం కావాలి అని కళ్ళు తుడుచుకుంటూ అక్కడే ఉన్న గాయత్రి బాలుతో షాపింగ్కి జాయిన్ అయింది. బాలు అనన్య తమతో ఉన్న విషయం విక్రాంత్కి చేరవేశాడు. అక్కడ ఉన్న విక్రాంత్కి రిలీఫ్గా అనిపించింది. మంచి విషయం, అనన్య కాస్త రిలాక్స్గా ఉంటుంది. పాపం నేను కోపంగా మాట్లాడానని బాధపడి ఉంటుంది. ఈ రాస్కల్ ఎవడో కానీ నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. వాణ్ణి పట్టుకొని తీరాలి, ఆ తర్వాత మాకు ఇంకేం టెన్షన్ ఉండదు అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. కానీ అతడి శత్రువు ప్రస్తుతం అనన్యకి దగ్గరలో ఉన్నాడని, కాస్తలో ఆమె ప్రాణానికి ప్రమాదం తెచ్చి ఉండేవాడని విక్రాంత్ తెలుసుకోలేకపోయాడు. అసలు ఎవరి రితేష్, ఏమిటి కథ తెలియాలంటే కాస్త సమయం పడుతుంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.